పట్టణంలోని వైకుంఠపురం దేవస్థానంలో నూతనంగా నిర్మించిన షెడ్డులోకి పొంగలిశాల, కేశఖండనశాలను మార్పు చేయనున్నారు. దాతల విరాళాలతోనే వీటిని పూర్తి చేయగా ఫ్లోరింగ్, ప్లాస్టింగ్ నిమిత్తం బకాయి పడిన డబ్బుతో సహా లక్ష రూపాయల విరాళాన్ని మరో దాత సమకూర్చారు. చిన్న తిరుపతిగా పేరొందిన tenali వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి tenali కి చెందిన చందు సత్యనారాయణ, వరప్రసాద్, శివపార్వతి దంపతులు బుధవారం లక్ష రూపాయల విరాళం అందజేశారు. దేవస్థానంలో ఆలయ సహాయ కమిషనర్, కార్యనిర్వహణ అధికారి వి అనుపమకు ఈ మొత్తాన్ని అందజేశారు. మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, ప్రధాన అర్చకుడు రత్నాకరం, సత్యనారాయణ గౌతమ్ పాల్గొన్నారు. టీటీడీ నుండి నిధులు వస్తాయన్న భావనతో శిథిలావస్థకు చేరిన పొంగలిశాల, కేశఖండనశాలను గతంలో కూల్చివేసినట్లు సత్యనారాయణ గౌతమ్ తెలిపారు. నిధులు రానందున పూర్తిగా దాతల సహకారంతో వస్తు రూపంలో వీటిని నిర్మాణం చేసినట్లు తెలిపారు. కుమార్ పంప్స్ కొత్త సుబ్రహ్మణ్యం ఇరవై రెండు లక్షలతో షెడ్ మొత్తం వేయించారని, దాతల సహకారంతో మిగిలిన పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. చివరగా ఫ్లోరింగ్, ప్లాస్టింగ్ కోసం లక్ష అరవై ఐదు వేల రూపాయలు బకాయిలుంటే ప్రియదర్శిని కాలేజ్ వారు లక్ష రూపాయలు ఇచ్చారని చెప్పారు. మిగిలిన అరవై ఐదు వేలు వివిధ సందర్భాల్లో తమ పేరిట అన్నదానం చేసేందుకని మరో ముప్పై ఐదు వేల రూపాయలు కలిపి tenali కి చందు సత్యనారాయణ, వరప్రసాద్, శివపార్వతి దంపతులు మొత్తం లక్ష రూపాయల విరాళాన్ని అందజేశారు. మొత్తం అరవై ఐదు లక్షలకు పైగా ఖర్చుతో పూర్తి చేసిన షెడ్డులో పొంగలిశాల, కేశఖండనశాలతో క్యాటరింగ్, టెంట్ హౌస్ కు కూడా అవకాశం కల్పించామని, పిల్లలు, మహిళలకు స్నానం గదులు కూడా నిర్మించినట్లు వివరించారు. అతి త్వరలో ప్రారంభోత్సవం జరుగుతుందన్నారు.
ఐరన్ జింక్ పైపుతో షెడ్లు మొత్తం కూడా గ్రిల్సు, గేట్లు అన్నీ చేయించిన వారు tenali చీమకుర్తి సతీష్ కుమార్ గారు కూడా ఉన్నారు. వారు సుమారు రెండున్నర లక్షలు పెట్టి వారే దగ్గరుండి స్వయంగా నిర్మాణం చేయించారు. తరువాత నిర్మాణానికి కావలసిన సిమెంట్ కూడా వంద బస్తాలు విరాళంగా వారే పంపించారు. ఈ విధంగా భక్తులందరి సహకారంతో సుమారు అరవై ఐదు డెబ్భై లక్షల మధ్య ఆ బిల్డింగ్ నిర్మాణం ఖర్చు అయింది. అంతా కూడా భక్తుల సహాయ సహకారాలతోనే నిర్మాణం చేయటం జరిగింది. వీరందరికీ కూడా ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య భోగభాగ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ,
ఓం నమో వెంకటేశాయ. స్వామి, గుడివారు మమ్మల్ని చందా రూపంలో అడిగారు. అది అరవై ఐదు వేల రూపాయలు అక్షరాల పొంగల్ షెడ్డుకి నిర్మాణంకి ఖర్చు అయిందని చెప్తే అది ఇస్తున్నాం ఈరోజు.
అలాగే అన్నదానానికి కూడా ఇస్తున్నాం.
అలాగే అన్నదానంకి మా బాబు పేరు, మా పాప పేరు, మా మ్యారేజ్ డే సందర్భంగా మొత్తం టోటల్ వన్ ల్యాక్ రూపీస్ దేవస్థానంకి అందజేస్తున్నాం.